అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 9వ తేదీన అయితే ఈ తులారాశి వారి ఇంటికి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వీళ్ళ వల్ల మీ జీవితం ఎలా మారబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన ఛానల్ వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏమిటండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుందాం మర్చిపోకండి. ఇంకా తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ ముందు రాశి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారిలో ఉండే సహనం, స్థిరత్వం అద్భుతమైనటువంటిది. చంద్రుడు, శుక్రుడు మీపై చూపే ప్రతి ప్రభావం వల్ల మీరు వదిలేసే స్వభావాన్ని కలిగి ఉండరు. ఇండ్లలో ఉండే అద్భుతమైన పెద్ద స్తంభం లాంటి వారు. మీరు ఒక్కసారి మీ మనసులో ఏదైనా సంకల్పం తీసుకున్నారంటే దానిని పూర్తి చేసేంత వరకు కూడా విశ్రమించరు. జీవితంలో వచ్చే అవరోధాలు, కష్టాలు, సమస్యలు మిమ్మల్ని ఆపలేవు. దూకుడుగా లేకపోయినా అంచలమైన ప్రయాణం వల్ల చివరికి గమ్యాన్నైతే చేరుకుంటారు. మీ బంధువులకు, స్నేహితులకు, మీపై ఆధారపడిన వారందరికీ కూడా మీరు బలమైన సపోర్ట్ అయితే ఉంటారు. ఇక మీ రాశివారు అందరిలో కళాత్మకంగా అభివృద్ధిని అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తులారాశి వ్యక్తులు కుటుంబ విలువలు, నమ్మకాలు చాలా బలంగా ఉంటాయి. అలాగే వీరి కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఇక వీరికి గురుగ్రహ ప్రభావం వల్ల వీరు సంప్రదాయాలను గౌరవిస్తారు. నమ్మకంతో దృఢంగా ఉండే స్వభావం వలన వీరు ప్రేమికుల, భాగస్వాముల, సహచారులు మిమ్మల్ని ఎంతగానో నమ్ముతారు. కష్టకాలంలోనే మీరు తోడుంటారని ఎవరికైనా నమ్మకం అయితే ఉంటుంది. కుటుంబ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఉంటారు. ఇక ఈ రాశి వారు అంటే కుటుంబంలో పెద్దవారికి, బంధువులకి, స్నేహితులకి పెద్ద ఆధారం ఈ రాశివారు. ఉపయోగ బుద్ధి, విచక్షణ అసామాన్యమైనది అని పన్నులు పక్కన ఆచితూచి పక్కన పెట్టకుండా ఆచితూచి చేస్తుంటారు. ఇంకా నేర్పరితనంగా అయితే ఉంటారు. సంపాదించే, పొదుపుగా ఖర్చు చేసే మీ అలవాటు, నైపుణ్యాలను, జీవితంలో పట్ల అవగాహన మిమ్మల్ని స్థిరమైన భవిష్యత్తుకి హామీ ఇస్తాయి. ఇక బుధగ్రహం చూపే ప్రభావం వలన మీ నిర్ణయాలు ఎప్పుడు కూడా సమతుల్యంతోనే, నాలెడ్జ్తోనే కూడి ఉంటాయి. ఇక అవసరమైనప్పుడు సహాయం చేసే మనసు ఉండడంతో విలువలతో కూడినటువంటి జీవితం గడపడం ఇవి మీకు సహజ లక్షణాలు. అందుకే ఎక్కడైనా ఈ రాశి వారు ఉంటే అక్కడ స్థిరత్వం, సమృద్ధి నెలకొంటుంది. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా నిద్రపోరు.
అలాగే వీరి పట్టుదల భావం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు వీరు ఒక్కొక్కసారి కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయరు. సాధించాలని అనుకున్నది సాధిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు వీరికి ఊపిరి పీల్చకుండా కష్టాలు వస్తూ ఉంటాయి. ఒక కష్టం తీరిందంటే దేవుడా అనుకునే లోపు మరొక కష్టం, మరొక సమస్య అనేది వీరి నెత్తి మీద వచ్చి కూర్చొని ఉంటుంది. అలానే ఈ కష్టాలు అనేటివి భగవంతుడు అన్నీ మాకే ఇస్తాడు అని చెప్పి కూడా కొన్నిసార్లు కూడా అనుకుంటూ ఉంటారు. ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా సరే ధైర్యాన్ని మాత్రం ఎప్పుడు కూడా కోల్పోరు. ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు అన్ని విధాలుగా కూడా కష్టాలు ఎదురైనా ఆ పనిని మధ్యలో మాత్రం వదలరు. చాలా కష్టమైన, ఎంత కష్టమైనా సరే ఖచ్చితంగా ఆ యొక్క పనిని అయితే పూర్తి చేసి తీరుతారు. అలాంటి వ్యక్తిత్వాన్ని ఉన్నటువంటి వ్యక్తులు ఈ తులారాశి వారు. అయితే ఈ రాశి వారికి అయితే అనుకూలమైన గ్రహాలు అనుకూలత చాలా అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. మీరు అనేక రకాల కష్టాలను జీవితాలను నెట్టుకుంటూ వస్తున్నారు. ఈ రాశిలోని ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. అంటే జూన్ 9 తేదీన రోజున ఇక ఈ రాశిలోకి ఒక ఇద్దరు వ్యక్తులు అయితే రాబోతున్నారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో చాలా వరకు కూడా మార్పులు అయితే జరగబోతున్నాయి. ఒక స్త్రీ, ఒక పురుషుడు ఈ రాశిలోకి రాబోతున్నారు. ఈ తులారాశి ఇంటికి ఇద్దరు వ్యక్తులు అయితే వస్తారు. వీరి వల్ల ధైర్యము, వీరి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు పోవడం, మనశ్శాంతి కలగడం, అలాగే ఆర్థికమైనటువంటి సహాయం కూడా కలగడం అనేది బాగా అయితే జరుగుతుంది. వీరి ప్రోత్సాహంతో వీరు ఎన్నో విజయాలను అయితే సాధిస్తారు. అలాగే ఆ ఇద్దరి రాక వీరికి అదృష్టం అనేది చెప్పుకోవాలి. ఈ రాశి వారు ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా ఎంతో అయితే మేలునైతే పొందుతారు. వారి వల్ల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రాశిలోకి అయితే ఆ ఇద్దరు వ్యక్తులు రావడం వల్ల వీరి జీవితంలో చాలా వరకు కూడా మార్పులు అయితే చేర్పులు అనేటివి జరగబోతున్నాయి. ఇలా చాలా సంతోషంగా అయితే వీరు ఉంటారు. ఇక ఈ రాశి వారికి వారి వల్ల అదృష్టం అనేది వస్తుంది. ఇక ఎందుకంటే కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండడం వలన ఇది వరకు వీరు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ కూడా వారి వల్ల అయితే తొలగిపోతూ ఉన్నాయి. అనేక రకాల మీరు పడినటువంటి సమస్యల నుంచి కూడా విముక్తి అయితే ఈ సమయంలో అయితే లభించబోతుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి యోగం కూడా మీకు ఏర్పడబోతుంది.
ఈ శక్తివంతమైనటువంటి యోగం ఏర్పడడం వల్ల ఈ తులారాశి వారికి చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఇక ముఖ్యంగా వారి పిల్లల నుంచి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. అలాగే ఇద్దరు వ్యక్తుల వల్ల కూడా మీకు లాభాలు అయితే అధిక మొత్తంలో పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులకి కూడా ఈ సమయంలో మంచి గుడ్ న్యూస్ కూడా వింటారు. ఇక ఈ సమయంలో ఆర్థిక సహాయం కూడా వారి వల్ల మీరు పొందుతారు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే చాలా మంచి ప్రయోజనాలు అయితే వారి ఇద్దరి మధ్య కలగడం వల్ల కూడా కుటుంబంలో ఆనందం అయితే పెరుగుతుంది. అంతేకాకుండా శాంతి కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే భాగస్వామి జీవితం అంటే మీ యొక్క భాగస్వామితో, మీ యొక్క భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారితో మీకైతే ఈ సమయంలో చాలా బాగుంటుంది. అంటే మీ మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు కూడా వారి వల్ల తొలగిపోతాయి. ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. కుటుంబంలో జీవితం ఆర్థికంగా అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో కూడా ధన లాభం కూడా ఉంటుంది. కాబట్టి వారి యొక్క రాక అనేది మీకు అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవాలి. కనుక తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే జూన్ 9 తేదీలలో అయితే మీకు ఇంటికి ఇద్దరు వ్యక్తులు రావడం వల్ల మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. మీ యొక్క సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి ఏవి ఉన్నా సరే వారి వల్ల తొలగిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ తులారాశిలో జన్మించినటువంటి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే చూడండి. ఎందుకంటే మీ ఇంటికి ఇద్దరు వ్యక్తులు రావడం వల్ల మీకు ఇలాంటి సంఘటనలు అయితే తెలుసుకోవాలంటే కష్టంగా ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. కనుక తులారాశిలో జన్మించినటువంటి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కడున్నా సరే వెంటనే మీ యొక్క అదృష్ట యోగం ఎలా పట్టబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే వీడియోనైతే చూడండి. అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తు పనులను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఆఫీసులో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తాయి. ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా రచించగలుగుతారు. మీ ప్రేమైన వ్యక్తిని ఏమైనా కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానము మీ సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి కొంచెం అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. మీరు ఎక్కడ ఎలా ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి.
లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ రాతలలోనూ మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. తులరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం అంతా అనుకూలంగా లేదు. తులారాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 1. పరిహారం వచ్చేసి ఇంట్లో సూర్యకాంతి ఉండడం దేశీయ జీవితం కోసం మంచిది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తులారాశి వారికి మొత్తం మీద ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇద్దరు వ్యక్తులు అయితే రాబోతున్నారు. వారెవరు తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.